నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలంగాణ గవర్నర్ తమిళిసై రాజీనామా చేయనున్నారనే వార్తలు వస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడం కోసం ఇటు తెలంగాణ గవర్నర్, అటు పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్ పదవిని వదులుకునేందుకు సిద్ధమైనట్టు ప్రచారం జరుగుతుంది. వచ్చే లోక్సభ ఎన్నికల్లో పోటీ కోసమే ఆమె హస్తినకు వెళ్లారనే ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఎంపీ అభ్యర్థిత్వం పైన పార్టీ పెద్దలతో చర్చించినట్టు తెలుస్తోంది. సొంత రాష్ట్రం తమిళనాడు నుంచి ఆమె పోటీకి రెడీ అవుతున్నారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. తమిళనాడులోని సౌత్ చెన్నై లేదంటే తిరునెల్వేలి నుంచి పోటీకి తమిళిసై ఆసక్తి చూపినట్టు తెలుస్తోంది. గతంలో తమిళనాడు బీజేపీ శాఖ అధ్యక్షురాలిగా పనిచేసిన తమిళిసై పలు ఎన్నికల్లో పోటీ చేశారు. ఆమె పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ అంతా పరాజయాల మీదే నడిచింది. 2 సార్లు ఎమ్మెల్యేగా, 3 సార్లు ఎంపీగా పోటీ చేసి ఘోర ఓటమినే మూటకట్టుకున్నారు. 2009లో చెన్నై నార్త్, 2019లో తూత్తుకుడి నుంచి ఎంపీగా పోటీ చేసి పరాజయం చవిచూశారు. 3 పర్యాయాలు అసెంబ్లీకి పోటీ చేసినా ఆమె గెలుపు తలుపు తట్టలేదు. పార్టీకి ఆమె చేసిన సేవలను గుర్తించిన కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం 2019 సెప్టెంబర్లో తమిళిసైని తెలంగాణ గవర్నర్గా నియమించారు. 2021 నుంచి పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా అదనపు బాధ్యతలు అప్పగించారు. అయితే రాజ్యాంగబద్ధమైన పదవిని వదిలి ఆమె ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని ఉవ్విళ్ళూరుతున్నారట. గతంతో పోలిస్తే డిఎంకే Congress కూటమికి ప్రత్యామ్నాయంగా తమిళనాడులో బీజేపీ కాస్త పుంజుకున్నట్టు తమిళిసై భావిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆమె పోటీకి ఆసక్తి చూపుతున్నారట. పార్టీ పెద్దల నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తే గవర్నర్ పదవికి రాజీనామా చేస్తారనే టాక్ కూడా వినిపిస్తుంది. మరోవైపు గవర్నర్గా తమిళిసైను తప్పించాలన్నది హైకమాండ్ నిర్ణయం అన్న వాదన కూడా వినిపిస్తుంది. ఆమెను తప్పించి తెలంగాణకు రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ను నియమించే అవకాశాలున్నాయని చెప్తున్నారు. తెలంగాణలో 8 అసెంబ్లీ స్థానాలు గెలుచుకున్న బీజేపీ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలుచుకోవాలని టార్గెట్ పెట్టుకుంది. అందుకోసం ఇప్పటి నుంచే యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.